నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ముఖ్యమైన సుప్రీంకోర్టు తీర్పు గురించి మాట్లాడుకుందాం. ఇది వేలాది మంది ఉపాధ్యాయుల భవిష్యత్తును, అలానే మైనారిటీ పాఠశాలల హక్కులను కూడా ప్రభావితం చేయబోతోంది. ముఖ్యంగా ఉపాధ్యాయ అర్హత పరీక్ష అంటే టెట్ విషయంలో ఈ తీర్పు కొన్ని కీలకమైన మార్పులు తీసుకొచ్చింది. ఈ మొత్తం తీర్పుని మనం రెండే రెండు కీలకమైన ప్రశ్నల చుట్టూ చూడొచ్చు. మొదటిది, మైనారిటీ పాఠశాలలకు టెట్ తప్పనిసరా కాదా? ఇక రెండవది చాలా ముఖ్యమైంది, ఇప్పటికే ఉద్యోగంలో ఉన్న టీచర్ల పరిస్థితి ఏంటి? ఈ ప్రశ్నలకు కోర్టిచ్చిన సమాధానాలేంటో ఇప్పుడు చూద్దాం. సరే, ముందుగా ఈ తీర్పులోని మొదటి కొంచెం సంక్లిష్టమైన అంశం దగ్గరికి వెళ్దాం. అదే మైనారిటీ పాఠశాలల ప్రశ్న. ఇక్కడ రాజ్యాంగం ఇచ్చిన హక్కులకి, ప్రభుత్వం పెట్టిన నిబంధనలకి మధ్య ఒక పెద్ద సంఘర్షణే నడిచిందనమాట. అసలు సమస్యంతా ఇక్కడే మొదలైంది. ఒకవైపేమో రాజ్యాంగం మైనారిటీ సంస్థలకు కొన్ని ప్రత్యేక హక్కులిచ్చింది. వాళ్ల వ్యవహారాల్లో వాళ్లకు స్వయం ప్రతిపత్తిని హామీ ఇచ్చింది. మరోవైపు పిల్లలకు నాణ్యమైన విద్య అందాలని ప్రభుత్వం టెట్ లాంటి ప్రమాణాలను పెడుతోంది. మరి ఈ రెండూ ఎదురెదురుగా నిలబడినప్పుడు దేనికి విలువ ఇవ్వాలి? ఇదే అసలు చిక్కుముడి. ఇక్కడే కథలో ఒక అనూహ్యమైన మలుపు వచ్చింది. ప్రమథి కేసు అని ఒక పాత తీర్పుండేది. ఆ తీర్పు ప్రకారం విద్యా హక్కు చట్టం అంటే ఆర్టీఈ యాక్ట్ మైనారిటీ స్కూల్స్కి వర్తించదు. కానీ ఇప్పుడు సుప్రీంకోర్టు ఆ పాత నిర్ణయం కరెక్టేనా అని తమకు సందేహం ఉందని చెప్పింది. అంటే ఆ పాత తీర్పుని మళ్లీ ఒకసారి పరిశీలించాల్సిన అవసరం ఉందని కోర్టు చాలా స్పష్టంగా చెప్పింది.
అందుకే ఈ ప్రాథమికమైన ప్రశ్నకు కోర్టు వెంటనే ఒక జడ్జిమెంట్ ఇవ్వలేదు. ఈ విషయం చాలా ప్రాముఖ్యత కలిగింది కాబట్టి దీనిని మరింత లోతుగా విచారించడానికి ఒక పెద్ద ధర్మాసనానికి, అంటే లార్జర్ బెంచ్కి పంపాలని నిర్ణయించింది.
అయితే ఈ సమస్యను కోర్టు కేవలం దాటవేయలేదు. అలా పక్కకు నెట్టేయకుండా భవిష్యత్తులో విచారణ ఎలా జరగాలో దారి చూపిస్తూ నాలుగు సూటి అయిన కీలకమైన ప్రశ్నలను ఆ పెద్ద ధర్మాసనం ముందు పెట్టింది. ఆ నాలుగు ప్రశ్నలేంటంటే, 1, ఆ పాత ప్రమతి తీర్పును మార్చాలా? 2, విద్యా హక్కు చట్టం మైనారిటీల హక్కులకు ఏమైనా భంగం కలిగిస్తుందా? 3, రాజ్యాంగంలోని ఆర్టికల్ 29 ప్రభావాన్ని సరిగ్గా చూశారా లేదా? ఇక చివరిగా, అసలు మైనారిటీ సంస్థలకు ఈ చట్టాన్ని వర్తింపజేయడమే రాజ్యాంగ విరుద్ధమా? ఈ ప్రశ్నలకు భవిష్యత్తులో వచ్చే సమాధానాలు మన దేశ విద్యా వ్యవస్థ రూపురేఖల్నే మార్చేయొచ్చు. సరే, మైనారిటీ పాఠశాలల విషయం భవిష్యత్తులో తేలుతుంది. కానీ ఇప్పటికీ ఉద్యోగంలో ఉన్న ఉపాధ్యాయుల విషయంలో మాత్రం కోర్టు ఎలాంటి సందేహానికి తావు లేకుండా చాలా స్పష్టమైన, నిక్కచ్చియాన ఆదేశాలిచ్చింది. ఈ స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడానికి కోర్టు రాజ్యాంగంలోని ఆర్టికల్ 142 అనే ఒక ప్రత్యేక అధికారాన్ని వాడుకుంది. ఈ అధికారం సంపూర్ణ న్యాయం చేయడానికి సుప్రీంకోర్టుకున్న ఒక స్పెషల్ పవర్ లాంటిది. అంటే కేవలం చట్టంలో ఉన్నది ఉన్నట్టు పాటించడమే కాకుండా వాస్తవ పరిస్థితులను బట్టి న్యాయమైన ఇంకా ప్రాక్టికల్ అయిన ఒక పరిష్కారాన్నివ్వడానికి ఈ ఆర్టికల్ కోర్టుకు అధికారం ఇస్తుందన్నమాట.
మరి ఆచరణలో ఈ తీర్పు టీచర్లను ఎలా ప్రభావితం చేస్తుంది? టెట్ విషయంలో కోర్టిచ్చిన ఆ ఫైనల్ ఆదేశాలు ఏంటో ఇప్పుడు వివరంగా చూద్దాం. ఈ టేబుల్ చూస్తే మనకు మొత్తం విషయం అర్థమైపోతుంది. చూడండి, కొత్తగా ఉద్యోగంలో చేరాలన్నా, ప్రమోషన్ కావాలన్నా టెట్ ఇకపై తప్పనిసరి. అందులో ఎలాంటి మినహాయింపు లేదు. అయితే రిటైర్మెంట్కు 5 ఏళ్లకన్నా తక్కువ సమయం ఉన్నవారికి కొంచెం ఊరటనిచ్చింది. వాళ్ళు రిటైర్ అయ్యేంతవరకు ఉద్యోగంలో కొనసాగవచ్చు. కాని ఒకవేళ వాళ్లకు ప్రమోషన్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా టెట్ పాస్ అవ్వాల్సిందే. ఇక చివరిగా 5 ఏళ్లకంటే ఎక్కువ సర్వీస్ మిగిలి ఉన్నవాళ్లు తప్పనిసరిగా టెట్ అర్హత సాధించాలి. 5 ఏళ్లకంటే ఎక్కువ సర్వీసున్నవారికి కోర్టు 2 ఏళ్ల గడువు ఇచ్చింది. ఈ 2 ఏళ్లలోపు వాళ్లు టెట్ పాస్ కాకపోతే అప్పుడు వాళ్ల సర్వీస్తో సంబంధం లేకుండా తప్పనిసరిగా పదవీ విరమణ చేయాల్సిందే. ఇది చాలా కఠినమైన ఆదేశం, కాని అంతే స్పష్టంగా కూడా ఉంది. సరే, ఇదంతా విన్నాం కదా. ఇప్పుడు ఈ సంక్లిష్టమైన తీర్పు నుండి మనం గ్రహించాల్సిన ముఖ్యమైన పాయింట్స్ ఏంటో ఒక్కసారి చూద్దాం.
అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన గమనిక. మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్న ఈ విశ్లేషణ అంతా కోర్టులో వెలువరించిన తీర్పు ఆధారంగానే రూపొందించబడింది. ఇంకా అధికారికంగా రాతపూర్వక కాపీ విడుదల కాలేదు. కాబట్టి పూర్తి వివరాల కోసం ఆ అఫీషియల్ జడ్జ్మెంట్ కాపీ వచ్చే వరకు వేచి ఉండటం చాలా ముఖ్యం.
సో ఫైనల్గా చూస్తే ఈ తీర్పులో రెండు భాగాలున్నాయి. ఒకటి మైనారిటీ పాఠశాలలకు సంబంధించిన రాజ్యాంగ ప్రశ్న. దానిపై ఇంకా తుది నిర్ణయం రాలేదు. భవిష్యత్తులో పెద్ద ధర్మాసనం దీనిపై తీర్పిస్తుంది. ఇక రెండవది సర్వీసులో ఉన్న ఉపాధ్యాయుల విషయం. వీరికి మాత్రం చాలా క్లియర్గా వారి సర్వీసును బట్టి టెట్ గడువులతో కూడిన తుది ఆదేశాలు జారీ అయ్యాయి. చివరిగా ఈ కేస్ మన ముందు ఒక పెద్ద ప్రశ్నను ఉంచుతుంది. విద్యారంగ భవిష్యత్తును నిర్దేశించేది ఏది? సంస్థలకు రాజ్యాంగమిచ్చిన హక్కులా, లేక ప్రభుత్వం విధించే నియంత్రణ? ఈ రెండింటి మధ్య సమతుల్యత సాధించడమే మన విద్యావ్యవస్థ ముందున్న అతిపెద్ద సవాలు. దీని గురించి ఆలోచించండి. నమస్కారం.